హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. Gadwal దగ్గర ఉన్న సంగాల పార్కు చూద్దాం రండి. ఈ పార్కుకు పిల్లలు పెద్దలు అందరూ రావచ్చు. టికెట్ ఏమీ లేదు, ఎంట్రీ ఫ్రీ. మా ఇంట్లో ఫంక్షన్ చీరల కోసం మేము Gadwal వెళ్ళినాము. మా పెద్దలందరూ కలిసి Shopping చేస్తూ ఉంటే పిల్లల అల్లరి భరించలేక మేము పిల్లలను Gadwal దగ్గర ఉన్న సంగాల పార్కు తీసుకొని పోయినాము. మనం ఇంటి నుంచి ఏమైనా ఫుడ్ అవి తీసుకొని పోయి ఈ పార్కులో మేమందరము భోజనాలు చేసి చాలా ఎంజాయ్ చేశాము.
పార్కులో తినవచ్చు. ఇక్కడ గార్డెన్,
మా పెద్దలందరూ కలిసి Shopping చాలా ప్రశాంతంగా చేసుకున్నారు.
వేప చెట్టు.
ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఈ పార్క్ వచ్చి బాగా ఎంజాయ్ చేయవచ్చు.
ఈ పార్కు చాలా బాగుంటుంది. ఈ పార్కుకు రావాలనుకున్న వాళ్ళు Gadwalలో బస్టాండ్ నుంచి రాయచూరుకు వెళ్ళే బస్సులో నుంచి కూడా రావచ్చు, లేదా ఆటోలో కూడా రావచ్చు. ఈ పార్కులో చెట్లు అవన్నీ చాలా బాగున్నాయి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఈ పార్కుకు వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది చెట్లకు నీళ్లు పోసే మిషన్. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా ఉందో చూడండి.
కోయంబత్తూరులో ఉండే ఆది యోగి శివ స్టాచ్యూ పోలినది ఇక్కడ కూడా ఉంది. ఈ స్టాచ్యూ దగ్గర మేమందరం ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము.
పార్కులో పిల్లలు ఆడుకోవడానికి స్లైడర్ ఇవన్నీ ఉన్నాయి.
పిల్లలు ఆడుకోవడానికి అన్నీ బాగున్నాయి. ఇక్కడ మా పెద్దవాళ్ళందరూ కలిసి ఎంత బాగా Shopping చేస్తున్నారో చూడండి. చీరలు కొనుక్కునే ఏరియా పేరు కిష్టప్ప బంగ్లా. వాళ్ళ చీరలు స్టార్టింగ్ రేట్ వచ్చేసి 1000 రూపాయల నుంచి ఉన్నాయి.
షాప్ల టైమింగ్స్ వచ్చేసి ఉదయం 9:30 నుంచి రాత్రి
ఉదయం 9:30 నుంచి టైమింగ్స్ రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. కూర్చోవడానికి అదంతా కూడా బాగుంది. ఇక్కడ రాళ్ళ మీద ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. రాళ్ళ మీద ఇలా డిజైన్ వేయడం వల్ల చూడ్డానికి ఎంత అందంగా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఇదంతా కూర్చోవడానికి అది చేశారు.
కూర్చొని చూస్తే చుట్టుపక్కలంతా చాలా బాగా కనిపిస్తుంది.
ఈ ప్లేస్ను తెలంగాణ టూరిజం ప్లేస్గా కూడా చేశారు. సంగాల పార్కును తెలంగాణ టూరిజం ప్లేస్గా గుర్తించబడినది. ఇక్కడ బోటు సౌకర్యం కూడా కలదు.
ఈ బోటు ప్రయాణంలో మనకు వాళ్ళు 15 నిమిషాలు తిప్పుకొని తీసుకొని వస్తారు.
బోట్ ప్రయాణం చేయదలుచుకున్న వాళ్ళకు పెద్దలకు 50 రూపాయలు, పిల్లలకు 30 రూపాయలు.
యూనిట్ తెలంగాణ టూరిజం వారి బోటింగ్ యూనిట్. పెద్దలకు 50 రూపాయలు, పిల్లలకు 30 రూపాయలు. 15 నిమిషాలు జాలీ ట్రిప్ వేయబడును. బోటింగ్ టైమింగ్ ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 6:30 దాకా ఉంటుంది.
పార్క్ దగ్గర ఇక్కడ బయట ఐస్ క్రీము, కుల్ఫీ, ఫలూదా ఇవన్నీ అమ్ముతారు.
సంగాల పార్కు నుంచి మేము గద్వాల జాతరకు వెళ్ళినాము. గద్వాల జాతరలో గాజులు, బొమ్మలు అన్నీ కొనుక్కున్నాము. గద్వాల జాతరలో స్వీట్సు, కార అన్నీ కొనుక్కొని చాలా ఎంజాయ్ చేశాము. జాతర సంక్రాంతి పండగ వరకు ఉంటుంది. గద్వాల బస్ స్టాండ్కు దగ్గరలోనే ఈ జాతర ఉంది. జాతర టైమింగ్స్ ఉదయం 11 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది.
ఇది సంక్రాంతి పండుగ వరకు జరుగుతుంది. తర్వాత ఇది అయిపోయినాక నెక్స్ట్ యాపల దిన్నెకి వెళ్తారు.
ఈ జాతర సంక్రాంతి వరకు జరుగుతుంది. మాది Gadwal. ఈ జాతర సంక్రాంతి వరకు జరుగుతుంది. ఇవి స్వీట్లు కిలో 200 అమ్ముతాం, పావు కిలో 50 రూపాయలు. ఈ బొరుగులు వచ్చేసి 5 రూపాయలకి సేరు. జాతర 10 డేస్ 15 డేస్ దాకా జరుగుతుంది. నెక్స్ట్ వేరే ఊరు జాతరకి వెళ్తాం.
ఈ జాతరలో గాజులు, పర్సులు అన్నీ అమ్ముతారు.
మైసూర్ పాకు, బాదుషా, మైసూర్ పాక్, బాదుషా, బెండ్లు, బత్తాసలు, పేడ ఇవన్నీ అమ్ముతారు.
బెల్లం పుల్లలు, లడ్డు.
పెద్దలు ప్రశాంతంగా Shopping చేసుకోవాలి అంటే సంగాల పార్కు, జాతర ఇవన్నీ చూపించినట్లయితే బాగుంటుంది. Thank you for watching.